రండి, వినండి, రక్షణ పొందండి. VISWASAPURI DYANA KEDRAM ఏలూరు వారి ఆధ్వర్యంలో జరుగుచున్న 7 మహా తైలాభిషేక స్వస్థత ప్రార్థనలు. తేదీలు మరియు సమయం: ఉదయం 10:30 ప్రతి నెల రెండవ ఆదివారము మహా తైలాభిషేక ప్రార్థనలు జరిగించబడును. మొదటి తైలాభిషేక ప్రార్థన ఆగస్ట్ 11వ తారీఖు రెండవ ఆదివారము. రెండవ తైలాభిషేక ప్రార్థన సెప్టెంబర్ 29వ తారీఖు ఐదవ ఆదివారం. మూడవ తైలాభిషేక ప్రార్థన అక్టోబర్ 13వ తారీఖు రెండవ ఆదివారము. నాలుగవ తైలాభిషేక ప్రార్థన నవంబర్ 10వ తారీఖు రెండవ ఆదివారము. ఐదవ తైలాభిషేక ప్రార్థన డిసెంబర్ 8వ తారీఖు రెండవ ఆదివారం. ఆరవ తైలాభిషేక ప్రార్థన జనవరి 12వ తారీఖు రెండవ ఆదివారం. మరియు ఏడవ తైలాభిషేక ప్రార్థన ఫిబ్రవరి 9వ తారీఖు రెండవ ఆదివారము. ఈ ప్రార్థనల ముఖ్య ఉద్దేశము ఎవరైతే బలమైన సమస్యలతో బాధపడుతున్నారో వారి కోసం మరియు ఇతర ప్రత్యేక సమస్యల కోసము. ఫాదర్ దగాని జేవియర్ గారిచే ప్రత్యేకమైన తైలాభిషేక ప్రార్థనలు జరిగించబడును. ఈ అభిషేక ప్రార్థనలో పాల్గొనేవారు ఖచ్చితముగా 7 అభిషేక ప్రార్థనలో పాల్గొవడానికి ప్రయత్నించగలరు.
ఈ ప్రార్థనలకు వచ్చిన వారికి ఉచిత భోజనం మరియు దూర ప్రాంతముల వారికి వసతి సౌకర్యం కలదు. మా అడ్రస్ VISWASAPURI DYANA KEDRAM, సుందరయ్య కాలనీ, కాలువ గట్టు, ఎన్టీఆర్ కాలనీ, కొత్తూరు జూట్ మిల్ వెనుక, ఏలూరు. అందరికీ ఇదే మా ఆహ్వానము. ప్రేమతో మిమ్ములను ఆహ్వానించువారు ప్రొఫెన్షియల్ గారు మరియు ఎంఎఫ్ గురువులు విశ్వాసులు. మా సెల్ నెంబర్స్ 7416359597 మరియు 9553116649. Thank you. Praise the Lord.